బద్రీనాథ్ అన్న, మాకు సైదాపురం మండలంలో జోగిపల్లి అనే గ్రామంలో మా పొలాలు ఉన్నాయన్న.
నా
ఈ ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన గత రెండు సంవత్సరాల నుంచి మా పొలాల్లోకి ఈ వైసీపీ పెద్దలు చిన్న నాయకు ఆయన చోటా నాయకుడు ఇక్కడ మాగుంట లేఅవుట్లో ఉండే ఆయన బిరుదోలు శ్రీకాంత్ రెడ్డి అనా, బిరుదోలు శ్రీకాంత్ రెడ్డి అన్న, ఆయన ఒక ఆయన కొడవలూరు ధనుంజయ రెడ్డి డిఆర్ఎస్ హోటల్ యజమాని, ఆయన ఆయన sajjala ramakrishna reddy ఉన్నాడు కదా మన ప్రభుత్వ సలహాదారు మన వైసీపీ ప్రభుత్వంలో, ఆయన sajjala భార్గవ్కి బెనామీగా నెల్లూరు జిల్లాలో వ్యవహరిస్తూ వీళ్ళందరికీ మించి ఒక ఆయన ఉన్నాడన్న, మన పౌర సరఫరాల శాఖ మంత్రిగా కారుమూరి నాగేశ్వరరావు వాళ్ళ అల్లుడు ఉన్నాడు సందీప్, సందీప్ అన్న, సందీప్ కారుమూరి నాగేశ్వరరావు అల్లుడు సందీప్, వీళ్ళందరూ కలిసి సిండికేట్గా ఆదూరు శ్రీచరణు ఒగ్గు కృష్ణయ్య అనే వాళ్ళని, ఆదూరు శ్రీచరణు ఒగ్గు కృష్ణయ్య వాళ్ళని పెట్టుకొని అక్కడ మొత్తం మైనింగ్ దందా చేశారు.
ఇటు చూడు. లేదా
లక్ష టన్నులకు పనిచేసి లక్ష యాభై వేల టన్నులు దోపిడీ చేశారు. క్వార్ట్జ్ ఆరు వేలు దాకా ఒక టన్ను అమ్మారు. మొత్తం ఐదు వందల యాభై కోట్ల నుంచి ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఈ సిండికేట్లో నడిచింది.
వీళ్ళదేమో
వీళ్ళు వీళ్ళు చేసిన పనులు, వీళ్ళు అక్కడ ఒక పిల్ల నాయకుల్ని పెట్టుకొని వాళ్ళు వాళ్ళందరూ పిల్ల నాయకుల్ని, ఈ పిల్ల నాయ ఈ పెద్ద నాయకుల్ని మించిపోయేటువంటి పిల్ల నాయకులు కూడా తయారైపోయారు అక్కడ.
ఇటు జరుక్కో పెద్ద, ఇట్లా ఇట్లా ఇటు జరుక్కో, నువ్వు అటు వెళ్ళిపోతావు.
ఇదంతా కాదు, పెద్ద మొత్తం మన నెల్లూరు జిల్లా ఆరు ఆరు వేల నుంచి ఎనిమిది వేల కోట్లు దోపిడీ జరిగింది. ఇది ఆరు వేల నుంచి ఎనిమిది వేల కోట్లు దోపిడీ. ఎవరు? బిరుదోలు శ్రీకాంత్ రెడ్డి, డిఆర్ హోటల్ ధనుంజయ రెడ్డి, sajjala ramakrishna reddy, వాళ్ళ కొడుకు sajjala భార్గవ్, వీళ్ళందరి సమక్షంలో కారుమూరి నాగేశ్వరరావు, ఆయన ఎక్కడో ఈస్ట్ గోదావరిలో ఉంటాడు, ఆయన అల్లుడు సందీప్ నెల్లూరు మీద గద్దలాల వాలేరు వీళ్ళందరూ. మా సొంత పొలాలు మా సొంత పొలాల్ని తీసుకున్నారు. అయ్యా ఏందయ్యా అంటే మా మీద రౌడీ షీటర్ ఓపెన్ చేయమన్నాడు. ఆత్మకూరు డిఎస్పీ గారి దగ్గర మా మీద మా పిల్లకాయల మీద కేసులు పెట్టారు. చేశారన్నా వీళ్ళందరూ. కడుపు మంటనా అన్నా ఇచ్చారన్నా అన్నకి, జగన్ అన్నకి ఇచ్చారు. నవరత్నాలకి నా తొమ్మిది తొమ్మిది సీట్లు, ఆయనకు ఒకటి, ఇసుక దందా చేసిన దానికి ఒకటి, లిక్కర్ దందా చేసిన దానికి ఒకటి, ఆయనకి ఇచ్చిన సీట్లు అయ్యి. వీళ్ళు కానీ మళ్ళీ కానీ ప్రభుత్వంలో ఉంటే కిడ్నీలతో కూడా మీరు కిడ్నీలతో కూడా లాగేస్తారు. ఇవన్నీ మేము మీడియా వాళ్ళని మీరే అనుకోబాక, మీ కూడా లాగేస్తారు వాళ్ళు. ఎవరు వదిలిపెట్టుండ్రు. దేవుడు మన ఎందు అందరి వందు దేవుడు ఉండి ప్రభుత్వం మారి ఈరోజు మనం ప్రశాంతంగా ఉన్నాం.
ఈరోజు ఏం చేశారు సార్?
వీటన్నిటికీ మించి
ఈరోజు ఏం చేశారు?
వచ్చారు కదా, ఏం కంప్లైంట్ ఇచ్చారు, ఏందో చెప్పండి.
అన్నా వీటన్నిటి మీద నేను సిఐడి డిఎస్పీ గారిని కలిసి దీని మీద కంప్లైంట్ ఇచ్చా, వీళ్ళందరి మీద కంప్లైంట్ ఇచ్చా. వాళ్ళు సార్ మీరు న్యాయం చేయండి, ఇంతకుముందు మాకు అన్యాయం జరిగింది, మీరు న్యాయం చేయాలి అని వాళ్ళు వేడుకున్నాం.
వస్తున్నా.
ఏం చెప్పారు సార్ వాళ్ళు?
వాళ్ళు మేము దాని మీద ఎంక్వైరీ చేస్తామండి, ఎంక్వైరీ చేసి మేము హెడ్ ఆఫీస్కి పంపించి మీకు అందరికీ న్యాయం న్యాయం చేస్తాము, మీరేమి దిగులు పడద్దు, పోయినసారిలాగా ఉండదు, మేము ఉన్నాము అని చెప్పి హామీ ఇచ్చారు మన డిఎస్పీ గారు.
ఎన్ని ఎకరాలు ఉన్నాయి మీకు?
సార్ మొత్తం ఎన్ని ఎకరాల్లో జరిగింది, ఎంతవరకు జరిగింది?
ఎన్ని ఎకరాలు ఉన్నాయి మీవి?
సార్ ఇది మూ మూడు.